ముఖ్య అతిథి Yogi Vemana university biotechnology professor మరియు విక్రమసింహపురి యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ రామచంద్రారెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి, అదేవిధంగా మా అబ్బాయి రాణా ప్రమోద్కి, డీన్ శిరీష్ సార్కి, రాంగోపాల్ రెడ్డికి, రమేష్, రామ్మూర్తి, ఉమా మేడం, మిగతా టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా ఈ సందర్భంగా యానివర్సరీ డే శుభాకాంక్షలు. అదేవిధంగా ఎంతో ఆనందంగా రంగురంగుల డ్రెస్సులతో విచ్చేసినటువంటి మా ముద్దు బిడ్డలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. సో మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాలని నూట నలభై నాలుగు మంది విద్యార్థులతోటి స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని సంవత్సరాలకి జూనియర్ కాలేజీని, అదేవిధంగా ఎంఎస్సి కోర్సుల్ని, ఎంసీఏ ఎంబీఏ కాలేజెస్ని స్టార్ట్ చేశాం. కానీ ఏది స్టార్ట్ చేసినా కూడా స్టూడెంట్స్కి బెనిఫిట్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూడా ముందు అడుగేస్తూ ఉన్నాం. ఫస్ట్ టైం డిగ్రీ కళాశాలను స్టార్ట్ చేసినప్పుడు బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్ నెల్లూరు డిస్ట్రిక్ట్కి ఫస్ట్ టైము పరిచయం చేశాం. అదేవిధంగా బీసీఏ కోర్సులను కానీ, అదేవిధంగా biotechnology, computers, food technology, B B A రకరకాల లేటెస్ట్ కోర్సుల్ని కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాల నెల్లూరు జిల్లాకే కాకుండా స్టేట్ వైడ్ కూడా ముందుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. మీలాంటి బిడ్డలు బాగా చదవబట్టి, అదేవిధంగా భగవంతుని దయ ఉండబట్టి ఈ రోజు కూడా రిజల్ట్స్ వస్తే టాపర్స్గా, యూనివర్సిటీ టాపర్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ టాపర్స్ కావచ్చు, మీరంతా ముందుంటున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. జూనియర్ కాలేజీ స్టార్ట్ చేసేటప్పుడు ఈ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు అయితే ఏమి, మా టీచర్స్ అయితే ఏమి, అందరూ కూడా మీరు చాలా కామ్గా ఉన్నారు, ఈ టైంలో జూనియర్ కాలేజ్ ఎందుకు స్టార్ట్ చేయడము, మీరు డిస్టర్బ్ అవుతారని చెప్పి చాలామంది డిస్కరేజ్ చేయడం జరిగింది. కానీ భగవంతుని ఆశీస్సులతోటి ఈరోజు ఇంతమంది విద్యార్థులతోటి దినదినాభివృద్ధి చెందుతుంది. నేను జూనియర్ ఇంటర్మీడియట్ సీటు కోసం ఆనం వివేకానంద రెడ్డి వాళ్ళ ఇంటి చుట్టూ ఎన్నిసార్లు తిరుగుంటానో నాకే గుర్తులేదు. అటువంటిది ఈరోజు ఇంతమంది విద్యార్థులకి ఇక్కడ అవకాశం ఇచ్చి టీచింగ్ జరపడాన్ని నేను చాలా సంతోషపడుతున్నాను.
జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా పిల్లలు మన పిల్లలు అనే ఉద్దేశంతో ఆలోచిస్తూ రకరకాల ప్రోగ్రామ్స్ని ఇంప్లిమెంట్ చేస్తూ స్లిప్ టెస్టులు పెడుతూ విద్యార్థిని విద్యార్థుల్ని రిజల్ట్స్లో ముందుండేటట్టు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే ఎగ్జామ్స్లో మీరందరూ కూడా బాగా చదివి మంచి మార్కులతోటి పాస్ అయితే ఫస్ట్ మీరు మీ పేరెంట్స్ చాలా సంతోషిస్తారు. అవతల మీకు పాఠం చెప్పినటువంటి టీచర్స్ కానీ మేనేజ్మెంట్ పరంగా మేము కానీ సంతోషిస్తాం. కాబట్టి మీరందరూ రాబోయే ఎగ్జామ్స్లో కష్టపడి చదివి మంచి రిజల్ట్స్ తీసుకురావాలని చెప్పి పేరు పేరున ఈ సందర్భంగా కోరుతున్నాను. ముఖ్యంగా ఇంటర్మీడియట్ పిల్లలకు చెప్పేది ఏంటంటే రాబోయే రోజులంతా కూడా పూర్తి టెక్నాలజీతోటి ఇంప్లిమెంట్ అవుతుంది. అందువల్ల మీరు బాగా చదివి దేశము లేదా రాష్ట్రం గర్వించే విధంగా మీరు దినదినాభివృద్ధి చెందాలని చెప్పి ఈ సందర్భంగా మీ తరఫున భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మా చంద్రశేఖర్ గురించి చెప్పాలంటే కష్టపడి పైకొచ్చాడు. స్టూడెంట్గా నా దగ్గర చదివేటప్పటి నుంచి కూడా అతను చాలా యాక్టివ్గా ఉంటుండేది అన్ని విషయాల్లో. ఈరోజు భగవంతుని ఇచ్చినటువంటి వరం కావచ్చు, మీలాంటి బిడ్డల దీవెనలు కావచ్చు, ఈరోజు తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీగా ఎన్నుకోవడం జరిగింది. తను రెడ్ క్రాస్ చైర్మన్గా ఉన్నప్పుడు కరోనా టైంలో కావచ్చు, మిగతా సందర్భాల్లో ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి అహర్నిశలా కృషి చేయడం జరిగింది. ఈ విధంగా ఇందాక స్పీచ్లో వాళ్ళు చెప్తున్నారు, వికలాంగులకి అందరికీ కూడా చాలా సహాయం చేశాడు అని. అటువంటి సహాయం చేయబట్టే భగవంతుడు మొన్న జరిగినటువంటి యాక్సిడెంట్లో మా బిడ్డని ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటకు తీసుకొచ్చాడు. ఇదంతా కారణం అతను చేసినటువంటి శ్రమ, మీలాంటి బిడ్డల దీవెనలు, ఇటువంటి మంచి వ్యక్తుల ఆశీర్వచనం, ఇవన్నీ కలిసి ఈరోజు మన ముందు హ్యాపీగా ఉన్నాడు. తను హ్యాపీగా ఉండడమే కాకుండా మనందరినీ హ్యాపీగా ఉండేటట్టు చేశాడు. అందుకు ఈ సందర్భంగా పేరు పేరున ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైతే చాలామంది పిల్లలు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, టీచింగ్ స్టాఫ్ కావచ్చు, చాలా టెన్షన్ పడి వాళ్ళ వాళ్ళు విధంగా దేవుణ్ణి ప్రార్థించారు. పేరు పేరున ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నెక్స్ట్ పక్కన ఉన్నటువంటి మా అబ్బాయి గురించి చెప్పాలి. చాలా చిన్నవాడు ఏజ్లో అయినా కూడా యాక్టివ్గా ఇన్స్టిట్యూషన్ని ఏ విధంగా ముందుకు పోవా ముందుకు జరపాలి, మా డాడీ మా పెద్దనాన్న ఒక స్టేజ్కి తీసుకొచ్చారు, ఇటువంటి ఇన్స్టిట్యూషన్ని నేను ఎప్పుడు కూడా చెడపకూడదు, ఇంకా వాళ్ళకు మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో తను అహర్నిశలా కష్టపడుతున్నాడు. భగవంతుడు తప్పకుండా తప్పకుండా ఆశీర్వదిస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. భగవంతుడు ఎందుకో కానీ మా అబ్బాయిని నేను గర్వంగా చెప్పుకుంటా, భగవంతుడు కావాలనే నాకు అబ్బాయిని ఇవ్వాల, ఇద్దరు ఆడపిల్లలనే ఇచ్చాడు కాబట్టి ఈ బిడ్డ మా బిడ్డలాగా నేను ట్రీట్ చేస్తుంటా. సో అందుకు భగవంతుడికి thanks చెప్తున్నా. సో ఇన్స్టిట్యూషన్లో మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కానీ మీరు ఎప్పుడు ఏ స్థాయిలో ఉన్నా మీకు మా అవసరం వస్తే నేను పలానప్పుడు ఇంటర్మీడియట్ చదివాను, లేదా పలానా టైంలో డిగ్రీ చదివాను, పలానా టైంలో పీజీ చేశాను, మా దగ్గరకు వచ్చి మీ అవసరాలకు ఏదన్నా మాతో పని ఉంటే తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ భవిష్యత్తులో మీ పేరెంట్స్ని మంచిగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. నెక్స్ట్ మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామచంద్రారెడ్డి గారి గురించి చెప్పాలంటే అంత ఎక్కువగా నేను చెప్పలేనేమో. అటువంటి గొప్ప వ్యక్తి, నిగర్వి, నిరాడంబరుడు. మీకు చూస్తేనే అర్థమవుతుంది సార్ గురించి. అహర్నిశల యూనివర్సిటీ డెవలప్మెంట్కి పాటుపడుతూ ఉంటాడు. భగవంతుడు అదృష్టం కావచ్చు, లేదా రామచంద్రారెడ్డి గారు రిజిస్ట్రార్గా అడుగుపెట్టిన వేళ విశేషం కావచ్చు, యూనివర్సిటీలో బిల్డింగ్స్ కానీ కోర్సెస్ కానీ ప్రతి విషయంలో కూడా డెవలప్మెంటు జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా సార్ని అభినందిస్తున్నా. అదేవిధంగా ఒక రిజిస్ట్రారు ఒక ప్రొఫెసర్ స్థాయిలో ఉండి చాలా కామ్గా ఉంటాడు, కానీ వర్క్ మోటివ్ పర్సన్. కాబట్టి మీరు కూడా అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకుంటారు అని చెప్పి ఈరోజు సార్ని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. ఎన్నో పనులున్నా ఈరోజు తను కడపకు పోవాల్సినటువంటి పనున్నా కూడా ఆ పనిని కూడా పక్కబెట్టి మనం పిలిచిన వెంటనే ఈ సమావేశానికి విచ్చేసినందుకు మరొకసారి సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా రామచంద్రారెడ్డి గారి లాగా మంచి స్థాయికి వస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ఒక్కసారి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నా.